Hello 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 hello, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు డిఎస్సి మిత్రులకు, ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే, ఏపీ టెట్కి సంబంధించినటువంటి సమాచారం, తెలంగాణ టెట్ అభ్యర్థులు ఎలా రాయాలి అనేటటువంటి అంశాలతో క్వశ్చన్ పేపర్ని ఏ విధంగా ట్యాకిల్ చేయాలి అనేటటువంటి సమాచారం, ఇతర పోటీ పరీక్షలకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4, SI constable సంబంధించినటువంటి సమాచారంతో ఈ వీడియోలో మీ ముందుకు రావడం జరిగింది. మిత్రులారా, మీరందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే మిత్రులారా, మీకు అందరికీ కూడా 100 రూపాయలకే మీకు యాప్ని ప్రతి ఎగ్జామ్కి సంబంధించినటువంటి యాప్ వీడియోస్, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, గ్రూప్ 4 కావచ్చు, ఎస్ఐస్ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, టెట్ డిఎస్సి కావచ్చు, ఇవన్నీ కూడా కేవలం 100 రూపాయలకే మీకు అందించడం జరుగుతుంది. ఎందుకంటే మీరందరూ కూడా ఛానల్లోకి వచ్చి చదువుకుని మరి సెటిల్ అవ్వాలి, త్వరగా సెటిల్ అవ్వాలి, మాకు శ్రీ అను పబ్లికేషన్ సంస్థకి మంచి పేరు తీసుకురావాలి మీరందరూ కూడా అనే ఉద్దేశంతో కొంచెం భారమైనప్పటికీ కూడా ఈ కొద్ది రోజులు, ఈ నెల రోజులు మీకు 100 రూపాయలకే యాప్ని అందించడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరందరూ కూడా ప్రతి ఒక్కరికి షేర్ అయ్యే విధంగా, ఒక్కొక్కరు ఒక 10 మందిని 20 మందికి తెలియజెప్పే విధంగా మీరు ప్లాన్ చేసుకుని అందరినీ కూడా మన యాప్లోకి తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ మా యొక్క కృషికి మీరందరూ కూడా తోడు కావాలి, మీ అందరూ యొక్క సపోర్ట్ కావాలి. అలా చేస్తే then ఆటోమేటిక్గా మన ఫ్యాకల్టీ ఏ విధంగా అయితే కష్టపడ్డారో వాళ్ళందరికీ కూడా మంచి పేరు వస్తుంది. మీరు మీకు ఒకటే చెప్తాను, మీకు ఉద్యోగం వచ్చి మీరు సెటిల్ అయితే మాకు మంచి పేరు, మాకు ఆనందం అన్నమాట. మీ తల్లిదండ్రులతో పాటు ఫస్ట్ సంతోషించేది మీ తల్లిదండ్రులు, తర్వాత మేము సంస్థ, ఒక సంస్థగా మా ద్వారా మేము ఇచ్చినటువంటి వీడియోస్, మేము ఇచ్చినటువంటి బుక్స్ చదివి వాటి నుండే క్వశ్చన్స్ వచ్చి మరి మీరు సెటిల్ అయిన తర్వాత మేము అను పబ్లికేషన్ ఫాలో అయ్యి మరి ఈ విధంగా మేము మంచి ఎదిగామని అని మీరు చెబుతుంటే మరి దాంట్లో ఉన్నటువంటి ఆనందం వర్ణనాతీతం, అద్భుతం, అమోఘం.
సో ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని అను పబ్లికేషన్ ఫాలో అవ్వండి, అను పబ్లికేషన్ని యాక్సెప్ట్ చేయండి, అను పబ్లికేషన్ని ఈ బుక్స్ కానీ వీడియోస్ కానీ ఎప్పటికప్పుడు మీరు మార్కెట్లో అదేవిధంగా అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచి మీరు పొందండి. Then ఆటోమేటిక్గా మీరు సక్సెస్ అవుతారు, 100% సక్సెస్ అవుతారు. ఎందుకంటే నా యొక్క కమిట్మెంట్ ఆ విధంగా ఉంటుందన్నమాట, నా యొక్క డెడికేషన్ ఆ విధంగా ఉంటుంది, నా యొక్క వర్క్ ఆ విధంగా ఉంటుంది, నా యొక్క విధానం, నా యొక్క ప్రాసెస్ ఆ విధంగా ఉంటుంది, నా యొక్క డిసిప్లిన్ ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను మిత్రులారా. Okay, let us come to this point. First AP TET ఏ రోజైనా రావచ్చు, ఎందుకంటే ప్రభుత్వంకి ఒక షెడ్యూల్ ఉండదు కాబట్టి ఏ రోజైనా మీకు నోటిఫికేషను ఇవ్వటానికి అవకాశం ఉంది. కాబట్టి దెబ్బతింటారు, బాగా చదవండి, అలర్ట్గా ఉండండి. వాట్సాప్లో కూడా గ్రూపుల్లో కూడా వస్తుంది రేపా మాపా అనేది. ఈ 10th class disturbance ఉంది, దానివల్ల కొంచెం ఒక 4-10 రోజులు అట్లా లేట్ అవ్వచ్చు. కానీ మరి ఈ టెట్ అనేది పక్కాగా మరి మీకు వస్తుంది. Then ఆటోమేటిక్గా మరి గవర్నమెంట్ కూడా స్పీడప్ అవుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ స్పీడప్ కాకపోతే మరి నిరుద్యోగులు అందరూ కూడా మ్యాక్సిమం 99% నిరుద్యోగులు వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి ఓట్లు పడవు. కాబట్టి మరి గవర్నమెంట్ తప్పనిసరిగా మీకు అందరికీ టెట్, డిఎస్సి మిగిలినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు వస్తాయన్నమాట. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని ఏపీ టెట్ నోటిఫికేషన్ వస్తుంది. ఏపీ టెట్కి మీరు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో నేను చెప్తాను, ఆల్రెడీ చెప్పాను. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే తెలుగు కంటెంట్ అండ్ పెడగాజీ ఇది ఒక 10 days అంతే, 10 days, 10 days. Next English content and pedagogy ఇది కూడా 10 days అయిపోవాలి. అంటే ఇదంతా నోటిఫికేషన్ వచ్చే ముందు రివిజన్, నోటిఫికేషన్ కంటే రివిజన్ ముందు రివిజన్ అయిపోవాలి. ఒకసారి మీకు ఒకసారి రివిజన్ అయిపోతే మీకు టెన్షన్ ఉండదు. టెన్షన్ ఎందుకు ఉంటుందంటే మీరు చదవకపోవడం వల్ల టెన్షన్ ఉంటుందన్నమాట, రివిజన్ చేయకపోవడం వల్ల టెన్షన్ ఉంటుందన్నమాట. ఇది next child development and pedagogy ఇది ఒక 15 days. అంటే అప్పుడు ఎన్ని 20 days and 15 days, 35 days. 35 డేస్లో ఇది అయిపోవాలి, టోటల్గా అయిపోవాలి. ఈ పేపర్ 1, ఇది పేపర్ 1 అండ్ పేపర్ 2 కామన్ మీకు 90/90 వస్తాయి. వీటిలో 90/90 తెచ్చుకోవాలి. 90/90 నేను చెప్పినట్టు మీరు ఫాలో అయితే ఎప్పటి నుంచే మీకు 90/90 వచ్చేస్తాయి, అన్డౌటెడ్లీ షూర్. ఇది 35 డేస్లో మీకు అయిపోవాలి. తర్వాత నెక్స్ట్ వీడియోలో మిగిలినటువంటి సబ్జెక్టులు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి నేను చెప్తాను. ఇది తెలుగు కంటెంట్, తెలుగు వచ్చినటువంటి వాళ్ళతో మీరు డిస్కస్ చేయాలి. కంటెంట్, మెథడాలజీ 1వ తరగతి నుంచి 10th class వరకు ఉన్నటువంటి కంటెంట్, ఆ సారాంశాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం, అర్థాలు ఎప్పటికప్పుడు డిస్కస్ చేయండి. చర్చ విధానం ద్వారా మీరు అండర్స్టాండ్ చేసుకోండి, అప్పుడు మాత్రమే మీకు గుర్తుంటుంది. అదేవిధంగా ఇంగ్లీష్ గ్రామర్ 32 యూనిట్లు ఉన్నాయి. 32 యూనిట్లు, ఈ 32 యూనిట్లు మీ గ్రిప్లో తెచ్చుకోవాలి. ఎస్, ఈ 32 యూనిట్లు మీ గ్రూప్లో తెచ్చుకోవాలి. అప్పుడు మాత్రమే ఇంగ్లీష్లో మీరు 30/30 చేయగలరు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రతి సబ్జెక్ట్లో మీరు 30/30 తెచ్చుకోవాలి. 30/30 తెచ్చుకున్నప్పుడు మాత్రమే మీరు రీచ్ అవుతారు. 150/150 మీరు అట్లీస్ట్ 145 మార్క్స్ వస్తాయి అన్నమాట. అప్పుడు మాత్రమే మీరు రీచ్ అవుతారు అన్నమాట. మీలో మీకు కాన్ఫిడెంట్ పెరుగుతుంది, మీ మీద మీకు కాన్ఫిడెంట్ పెరుగుతుంది, నేను సాధించగలను అనేటటువంటి ఎప్పుడైతే ఆ కాన్ఫిడెంట్ లెవెల్ పెరుగుతుందో మిమ్మల్ని ప్రపంచంలో ఏ శక్తి కూడా, ఏ దుష్ట శక్తి కూడా మిమ్మల్ని ఏం చేయలేదు. ఆ విధంగా మీ కాన్ఫిడెంట్ లెవెల్ పెరగాలి సబ్జెక్టులో, ప్రతి సబ్జెక్టులో. అదేవిధంగా child development and pedagogy, child development and pedagogy Anu పబ్లికేషన్లో ఉన్నటువంటి child development and pedagogy ICT కానీ, ఇది న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కానీ, పథకాలు కానీ, ఇవన్నీ కూడా వాటి నుంచే వస్తే ఎక్కడికి పోడు. ఎందుకంటే 100% మేము ఇచ్చాం, కూలంకుషంగా ఇచ్చాం. కాబట్టి మీరు ఈ 15 డేస్లో మొదటి 2 భాగాలు శిశు వికాసము, అదేవిధంగా అభ్యసనం, నెక్స్ట్ మూడో భాగం పెడగాజీ, వీటి నుంచి ఎన్నెన్ని మార్కులు వస్తాయో నేను చెప్తాను, మళ్ళీ మీకు ఇస్తాను. మీకు బుక్స్లో మీకు అవన్నీ మొత్తం టోటల్గా కూలంకుషంగా ముందు మాటలో కానీ, అదేవిధంగా ఇండెక్స్లో కానీ టోటల్గా ఏ టాపిక్ ఇంపార్టెంటు, ఏ టాపిక్ వెరీ ఇంపార్టెంట్, ఏ topic very very important, first priority మీరు మూడు భాగాలు, నేను 3 భాగాలుగా తయారు చేస్తున్నా ఏది బుక్స్లో, ఆ బుక్స్ రూపంలో మీకు అందిస్తున్నా, మార్కెట్లో కానీ ఇక్కడ కానీ ఆఫీస్ నుంచి కానీ. మీకు ఫస్ట్ 3 భాగాలు ఏంటంటే వెరీ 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 ఇంపార్టెంట్, దీని ఫస్ట్ ప్రియారిటీ ఇది. తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది సెకండ్ ప్రియారిటీ. తర్వాత తర్వాత ఇంపార్టెంట్, ఈ థర్డ్ ప్రియారిటీ. ఫస్ట్ ప్రియారిటీ నేను ఎందుకు ఇట్లా ఇస్తున్నానంటే మీరు ఈ టాపిక్స్ చదువుకోండి. అట్లీస్ట్ ఈ నోటిఫికేషన్ వచ్చే ముందు ప్రతి సబ్జెక్ట్కి ఇస్తాను నేను. తెలుగుకి ఇస్తాను, ఇంగ్లీష్కి ఇస్తాను, సైకాలజీకి ఇస్తాను, సోషల్కి ఇస్తాను, మ్యాథ్స్, సైన్స్, ట్రై మీద అన్నిటికీ ఇస్తాను. ఈ వెరీ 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 ఇంపార్టెంట్ చదవటం వల్ల ఏమవుతుందంటే మీరు ఆల్రెడీ ఒక 60%లోకి వెళ్ళిపోతారు. 60 are 70%లోకి వాటి నుంచే క్వశ్చన్స్ రిపీట్ అవుతాయి. మరి నేను రిపీట్ అవుతాయని నేను ఎట్లా చెప్పగలనంటే గత ప్రీవియస్ పత్రాలన్నీ నా దగ్గర ఉండే కాబట్టి ప్రీవియస్ పత్రాలన్నీ పేపర్స్ అన్నింటినీ రెఫర్ చేసేసి ఏ టాపిక్ నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి అనేటటువంటిది చూసుకుంటాను అనమాట. సో దాన్ని very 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 important అని నేను ఒక టేబుల్ వేసి మీకు ఇస్తాను. కాబట్టి మీరు చక్కగా కూలంకుషంగా అండర్స్టాండ్ చేసుకుని వాటిని ప్రిపేర్ అయితే then easy అండి. నేను చెప్పిన టిప్స్ మీరు ఫాలో అయితే చాలా డెడ్ ఈజీ. మీరు 130 + 140 + 145 ప్లస్ మీరు సాధించవచ్చు పేపర్ 1లో. సో ఈ విధంగా మరి మీరు 2-3 భాగాలుగా డివైడ్ చేసుకోండి. Very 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 important, very very important, important. మరి చూడండి, రేపు కాపీ కొట్టేస్తారు కొంత పబ్లికేషన్ వాళ్ళు. చూస్తున్నాడు ఇప్పుడు వీడియో చూస్తున్నాడు ఒకడు, వాడు కాపీ కొట్టేస్తాడు. చూడండి అను పబ్లికేషన్లో ఏ విధంగా అయితే వస్తాయో మిగిలినటువంటి వాళ్ళు కూడా అదే తెస్తారు. ఎందుకంటే మనం ఫాలో అవుతారు వాళ్ళు. Especial books institute directors అందరూ నా మిత్రులు. ఎందుకంటే ఆ రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ డైరెక్టర్స్ అందరూ మ్యాక్సిమం 95% మన బుక్స్ ఫాలో అవుతారు. కాబట్టి వారు చూడాలి నేను చెప్పేటటువంటి వీడియోస్, ఇన్స్టిట్యూట్ డైరెక్టర్స్ వీరు చూడాలి. కానీ ఒక పబ్లికేషన్ కొంచెం కొన్ని పబ్లికేషన్ వాళ్ళు మరి ఖచ్చితంగా దీన్ని కాపీ చేస్తారు. చేసుకొని క్రియేటివిటీ ఉండాలి, మెయిన్ క్రియేటివిటీ ఉండాలి. ఒకడు లేదా ఇద్దరు కాపీ లేదా ముగ్గురు కాపీ చేసినంత మాత్రాన అసలు కొనరు, కొనొద్దు కూడా. అలా కాపీ చేస్తే కాపీయింగ్ ఎవరైతే చేశారో అలాంటి బుక్స్ మీరు కొనొద్దు. అను పబ్లికేషన్ నుంచి ఎవరైతే కాపీ చేస్తున్నారో, అను పబ్లికేషన్ నుంచి ఎవరైతే ఫాలో అవుతున్నారో ఆ బుక్స్ వేరే పబ్లికేషన్, మన పబ్లికేషన్ వాళ్ళందరూ ఇది కొనొద్దు. ఎందుకంటే నేనే ఇస్తాను అనవసరంగా, ఎందుకు మీకు బట్టను. వాళ్ళ ఓన్ క్రియేటివ్ ఉంటే తీసుకోండి. అను పబ్లికేషన్ మక్కి మక్కి ఫాలో అయ్యి ఈ విధంగా వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ పెట్టి ఈ విధంగా మన స్టైల్లో ఇండెక్స్లు ఇచ్చి మన స్టైల్లో యూనిట్లు ఇచ్చేసేస్తే అలాంటి బుక్స్ కొనొద్దు మీరు మార్కెట్లో. సో దానివల్ల మీకు టైం వేస్ట్, డబ్బులు వేస్ట్. సో ఈ విధంగా మరి మూడు భాగాల్లో ఉంటాయి అన్నమాట. ఈ మూడు భాగాలు మీరు ఫాలో అవ్వండి. మరి ఇక్కడ తెలుగు కంటెంట్ అండ్ పెడగాజీని శ్రీ సత్యారావు మాస్టరు, అదేవిధంగా అరుణ్ కుమార్ మాస్టర్, మెదరాజు అయితే అరుణ్ కుమార్, సత్యారావు గారు, అదేవిధంగా ఇంగ్లీషులో వీరిద్దరు ఇంగ్లీష్లో ఇద్దరు రాశారు. వీళ్ళిద్దరు కూడా గవర్నమెంట్ కాలేజీ లెక్చరర్స్. మరి గవర్నమెంట్ కాలేజీ లెక్చరర్స్ అంటే అలాంటి వ్యక్తులను తీసుకున్నామంటే, ఎందుకంటే టాలెంట్ ఉంటేనే గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ పోస్టు వస్తుంది. నెల్లూరులో పనిచేస్తున్నారు శ్రీ హర్నాథ్ గారు, అదేవిధంగా మరి రాజా గారు, వీరిద్దరు కూడా చాలా బాగా రాశారు. వీరు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్స్గా పనిచేస్తున్నారు యూజీసీ నెట్ ద్వారా. అదేవిధంగా వెంకటేశ్వర యూనివర్సిటీ, ఆ యూనివర్సిటీ పరిధిలో వీరు ఉంటారన్నమాట. కావాలంటే మీకు నెంబర్ కూడా ఇస్తాను, మీరు కూడా అప్రోచ్ అవ్వచ్చు. అదేవిధంగా చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ ఈ సబ్జెక్ట్ని ఎక్కువగా బాగా డీల్ చేసినటువంటి వ్యక్తి శ్రీ శివపాల్ సారు. అదేవిధంగా చంద్రశేఖర్ సార్, శివపల్లి చంద్రశేఖర్ సార్. అదేవిధంగా ఇంకొక వ్యక్తి యాడ్ అయ్యారు, నల్గొండ రమేష్, నల్గొండ నుంచి నల్గొండ రమేష్. వీరు కూడా బాగా చక్కగా మనకి సపోర్టివ్గా సబ్జెక్ట్ని బాగా కూలంకుషంగా మీ ముందుకి తీసుకొస్తున్నారు అనమాట. అదేవిధంగా ట్రై మెథడ్లో శ్రీ దేవేందర్ సారు, అదేవిధంగా నరేష్ సారు, వీరిద్దరు కూడా బాగా మంచి దిట్ట అనమాట. మరి మిగిలినటువంటి సబ్జెక్టుల్లో కూడా ప్రావీణ్యత పొందినటువంటి వారే ఎక్కువగా ఉండారు. మ్యాథ్స్ నాకు చాలా ఇష్టమైనటువంటి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ శ్రీ ప్రసాద్ సారు, అదేవిధంగా బాలకృష్ణ శ్రీకాకుళం నుంచి బాలకృష్ణ సారు, అదేవిధంగా కోటనందూరు నుంచి విష్ణుమూర్తి సార్, వీరందరూ కూడా మ్యాథ్స్లో మనకు ఫుల్ సపోర్టివ్గా ఉండారు. వీరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్, మంచి సబ్జెక్ట్ ఇవ్వాలి మన ఛానల్ ద్వారా, మన పబ్లికేషన్ ద్వారా పిల్లల్ని రీచ్ అవ్వాలనేటువంటి దృక్పథంతో వీరు చాలా బాగా కష్టపడుతున్నారు. సో వీరందరూ కూడా మీరందరూ కూడా వీరిని గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో ఈ విధంగా మరి ప్రతి సబ్జెక్ట్ని కూడా మీకు కూలంకుషంగా ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. ఈ కేవలం 100 రూపాయలకే మీకు యాప్ను అందించడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని చక్కగా చదవండి, ఎగ్జామ్స్ రాయండి. అను పబ్లికేషన్ యాప్లో ఎగ్జామ్స్ రాయండి, రాస్తే మీకు తిరుగుండదు. ఆ విధమైనటువంటి బుక్స్ ఇస్తున్నాం అనమాట. మీకు ప్యాకేజీలు చక్కగా మంచి మంచి ప్యాకేజీలు ఇస్తున్నాం, ఎక్స్ట్రాడినరీ ప్యాకేజీలు ఇస్తున్నాం మీకు. కాబట్టి ఈ ప్యాకేజీని మీరు ఎప్పటికప్పుడు మీరు తిలకించవలసిందిగా కోరుతున్నాను. Thank you.